హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ చెప్తున్నా కానీ ఇది క్రింద సాటర్డే morning vlog అండి. అప్లోడ్ చేయడం అసలు కుదరలేదు. అయితే ఈ వీడియో సందర్భంగా యూట్యూబ్ వాళ్ళకి పెద్ద థ్యాంక్సే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడో దూరమైన ఫ్రెండ్స్ని కూడా కలుపుతుంది. నాకు తెలిసి మేము మాట్లాడుకొని 16 years అయిపోయిందండి. అంతకుముందు ఇద్దరం కలిసి చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళము. అనుకోకుండా మా హస్బెండ్స్ ట్రాన్స్ఫర్ల వల్ల వేరు వేరు జిల్లాలకు వెళ్ళిపోయాము. ఫోన్ నెంబర్లు కూడా చేంజ్ అయిపోవడం వల్ల కాల్ చేసి కూడా మాట్లాడుకోవడానికి కుదరలేదు. ఇంచుమించు 16 years అయిపోయింది. అయితే తను యూట్యూబ్లో వీడియోస్ చూస్తుండగా నా వీడియో వచ్చిందంటండి. చూసి మా గౌరీలా ఉంది అనుకుంది. ఇంకా కన్ఫర్మ్ చేసుకుంది నేనే అని. ఇంకా ఫోన్ నెంబర్ ఉంటే బాగున్ను మాట్లాడును అనుకుంటుంది. ఈ లోపు నేను చిన్న బిజినెస్ పని మీద వీడియోల్లో ఫోన్ నెంబర్ యాడ్ చేస్తున్నాను కదా, అది చూసి కాల్ చేసి ఇంకా 2 hours మాట్లాడుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో 16 years క్రితం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ వల్ల మాట్లాడుకోగలిగామండి.